मैं हूँ खलनायक।
नायक नहीं खलनायक है तो, नायक नहीं खलनायक है तो, जुल्मी बड़ा दुखदायक है तो, इस प्यार की तुझको क्या खबर, इस प्यार के कहाँ लायक है तो।
రండి స్టేజ్ మీదకి. నేను అభిమానం మీద గట్టిగా లాక్కుంటున్నాం, మీరేమో పక్క తోసి.
పరిమళ గారు, మీరు ఈ మధ్యలో చాలా మాట్లాడుతున్నారు, పాటలు పాడతారు, మాట్లాడతారు, కరవోకే ఆపరేట్ చేస్తారు.
Thank you so much. గొంతు పోయింది సార్.
అని గొంతు పోయినా కూడా మాట్లాడుతున్నారు.
చూసి
మాట్లాడి మాట్లాడి గొంతు పోయింది. వచ్చే గెస్ట్లకు మాట్లాడే అవకాశం ఇవ్వండి, మీరు తగ్గించుకోండి.
వాస్తవం చెప్పాలంటే పొద్దున వరకు నాకు గొంతు రాలేదు. ఇందాక ఏదో తిన్నాను.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు. ఆ సూపర్.
పువ్వులగా ఎగిసిన రోజు,
భువనైనా
కోరికలే
లోన చేరిన
వృక్షలవంగా
హింద హిమాచల.
అన్నటువంటి ఫౌండేషన్ నేను ఏదైతే క్రియేట్ చేయాలనుకున్నానో అది నా మిత్రుడి ద్వారా ఓపెన్ చేసి బీబీఎం ఫౌండేషన్ అన్నది ఒక మెమోంటో ద్వారా ఇప్పుడు ఈరోజు అటెండ్ అయినటువంటి thirty four male and female singers అంటే థర్టీ ప్లస్ థర్టీ సిక్స్టీ పీపుల్కి అవార్డు ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. నా చేతుల మీద ఇప్పించారు. వెరీ హ్యాపీ. బీబీఎం ఫౌండేషన్ తరఫున వీళ్ళందరికీ పేరు పేరున ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
Thank you.
చిన్న చిన్న వాళ్ళందరూ కూడా అవకాశం కల్పించాలని నాకు కోరుకుంటున్నాను. Thank you, thank you.
Sir, ఈరోజు ఎంతమంది సింగర్స్ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు?
Twenty numbers వచ్చారండి.
సార్ సార్ మీ మీ సంస్థ ద్వారా ఈ ఈరోజు ఎన్నో కార్యక్రమం ఇది?
ఓకే, అయిపోయిందండి. ఇది కొన్ని ఫైవ్ ఐదో ప్రోగ్రామ్ అండి.
ఐదో ప్రోగ్రామ్.
ఫైవ్ ఫైవ్ సీజను చాలా బాగా ఉండకొందుకు ఉండకొందుకు
అచ్చా, భవిష్యత్తులో ఇలా వర్ధమాన కళాకారులు మీరు ప్రోత్సహిస్తారంటారా?
ఎస్ ఎస్
ఉండకొందుకు ముందరగా చాలా తక్కువ ఇచ్చారు. మా మేము చేసే కార్యక్రమాలు దీంట్లో ఏంటంటే ఒక సాంప్రదాయమైన కార్యక్రమంగా చేస్తున్నాము. సినిమాలను ఏదో అలా కాకుండా ఒక పద్ధతి ప్రకారం సాంప్రదాయం చేసుకోవడం వల్ల అందరూ నచ్చి మెచ్చి మరి మా కార్యక్రమానికి వస్తున్నారు.
సార్, ఈరోజు ఈ ఈ ప్రోగ్రాంలో ఒక గొప్ప వ్యక్తి జన్మదినం జరుపుకున్నారు.
ఉండకొందుకు అభివృద్ధి చెందుతుంది.
How do feel about this? ఎలా ఎలా అనిపించింది?
చాలా సంతోషం అండి. అలాంటి వారు ఇలాంటి వారు మా మా కార్యక్రమం వచ్చి జన్మదినం జరుపుకోవడం, మా సంస్థలో జరుపుకోవడం చాలా అదృష్టం.
ఎస్.
మేము ఎంతో పుణ్యం చేసుకున్నాము, ఎంత అదృష్టవంతులు కాబట్టి ఆయన వచ్చారు.
Okay sir.
లేకపోతే అలాగే
Thank you sir.
Thank you very much. నేను డాక్టర్ గిరిబాబు. ఈరోజు నాకు నా స్నేహితుడు గంగరాజు అండ్ కొండలరావు గారు, పరిమిళ గారు అండ్ సుబ్బారావు గారు, సత్యం గారు అందరూ అంటే ఈ యొక్క ప్రోగ్రామ్ని made me my life happy, అంటే చాలా హ్యాపీగా చేశారు. ఇంత మంచి అసోసియేషన్లో నేను ఉండడం నేను చాలా హ్యాపీగా ఉంది. నాకు సర్ప్రైజ్గా ఇంత మంచి బర్త్డే గిఫ్ట్ ఇచ్చారంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సేమ్ టైం నన్ను దీనిలో ట్రాక్ మీద కూడా ఒక పాట పాడించారు. నాకు సరిగమ పదనిసలు తెలియని నాకు కూడా పాట పాడించారంటే really wonderful great person persons.
Great
Thank you once again, thank you very much.
ఇవాళ Father's Day సందర్భంగా మీ పుట్టినరోజు కూడా రావడం మీరు ఎలా మీరు ఒక ఫాదర్గా ఎలా ఫీల్ అవుతున్నారు?
Yes yes ఫాదర్గా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఫాదర్ ఆఫ్ the nation, ఆయన దగ్గర నుంచి మనం చాలా నేర్చుకున్నాం. బాబూజీ దగ్గర నుంచి ఒక ఫాదర్గా ఇంట్లో ఎలా ఉండాలి, బయట ఎలా ఉండాలి, పబ్లిక్ లైఫ్లో ఎలా ఉండాలి, పర్సనల్ లైఫ్లో ఎలా ఉండాలి అన్నది ఫాదర్ దగ్గర ఫస్ట్ స్టూడెంట్ చైల్డే. ఆ చిన్న పిల్లోడు బాల్యం దగ్గర నుంచి నేర్చుకునేది ఫాదర్ నుంచే నేర్చుకుంటాడు. కాబట్టి అలాంటి ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ అని చెప్పి నన్ను ఇన్వైట్ చేశారు. అక్కడ ఇక్కడికి వచ్చి చూస్తే నా బర్త్డే క్రియేట్ చేసి పెట్టారు. I'm very happy. రెండూ కలిసి రావడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది.
sir, ఈరోజు మీ ఎన్నో జన్మదినం సార్?
ప- పవన్ మ్యూజిక్ అకాడమీతో మీ అనుబంధం భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది.
భవిష్యత్తులో నేను పవన్ మ్యూజిక్ ఈ ఇలాంటి ఆర్టిస్ట్ ఎవరైతే టాలెంటెడ్ పీపుల్ ఉన్నారో వాళ్ళతో నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే ప్రతి వీళ్ళని కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తే ఇంకా మంచి మెసేజ్ ఇవ్వగలుగుతారు, మంచి సర్వీస్ ఇవ్వగలుగుతారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Very happy. నేను హాఫ్ సెంచరీకి దగ్గరగా ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ నెక్స్ట్ రెస్ట్ ఆఫ్ the లైఫ్లో ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలకి ఎంటర్ అవుతూ వృత్తి ప్రవృత్తి రెండు మేనేజ్ చేస్తూ చేయాలనేసి నా ఉద్దేశం.
సార్, మీరు మీకు ఈరోజు ఈ అవకాశం కలిగించిన పవన్ సంస్థ వాళ్ళకి మీడియా ద్వారా ఏమైనా ఆర్గనైజర్కి?
మీ స్పాన్సర్ గారు ఇది ఈయనే sir, గురుగారు చెప్పండి, ఒక మాట
Yes yes
పవన్.
చెప్పండి.
నమస్కారాలు అండి. నా పేరు గంగరాజు. సినీ పవన సంగీత లహరి కార్యక్రమం మేము మా మా సుబ్బారావు గారు మేము కలిపి నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగా మరి మా డాక్టర్ గిరిబాబు గారు బర్త్డే సందర్భంగా ఈ ప్రోగ్రాం అరేంజ్మెంట్ జరిగింది. ఆయన మా స్పాన్సరు మా చిన్న కార్యక్రమానికి ఆయన అంత స్పాన్సర్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఆయన పది కాలాల పాటు చల్లగా.
పేరు చెప్పండి.
yes sir, start.
మీ కార్యక్రమం గురించి రెండు మాటలు చెప్పండి సార్.
ఈ కార్యక్రమం చాలా బాగుంది.
కొంచెం
గట్టిగా.
గాయని గాయకులు మంచి పాటలు ఎంచుకొని పాడారు.
కొంచెం
మనకు కవుల కళాకారులు ఒక గా ఒక గేయాన్ని రాయాలంటే వారు ఎన్నో వేదాలని, పురాణాలను, ఇతిహాసాలను, రామాయణ, భారతాలు లాంటివన్నీ చదివి కూడా దాంట్లో ఉన్న మంచి విషయాన్ని సంగ్రహించి ఒక పాట రూపకంగా ఇస్తారు. కాబట్టి అట్లాంటి పాటలు వినడానికి ప్రేక్షకులు భారీ ఎత్తున రావాలి. ఒక పాట వింటే మిగతా ఈ గ్రంథాలు చదవనక్కర్లేదని చెప్పను, కానీ ఒక పాట వింటే కూడా అంత జ్ఞానం వస్తుంది, ఆహ్లాదం వస్తుంది. సాయంకాలం పూట ఇట్లాంటి మనం ఏ స్థాయిలో ఉన్నా కూడా ఇట్లాంటి కార్యక్రమాలకు అటెండ్ కావాలి. గాయని గాయకులు కూడా మంచి పాటలు ఎన్నుకోవాలి, క్వాలిటీ పాటలు ఎన్నుకోవాలి, అది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. భావితరాల వారికి మన తెలుగు భాష, ఈ సంగీతంలో ద్వారా తెలుగు భాష, తెలుగు సంస్కృతి, మన భారతదేశ కళారూపాల్లోనే మనకి సంస్కృతి ఉంది, మన జీవన విధానం ఉంది, ఆధ్యాత్మికత ఉంటుంది. దాంట్లో ఎన్నో మనం ఉదాహరణకి కొన్ని విషాద గీతాలు పాడమనుకుంటే దాంట్లో ఎన్నో జీవిత సత్యాలు ఉంటాయి, అవన్నీ తెలుసుకోవచ్చు. ఇట్లాంటి కార్యక్రమాలకి అందరు రావాలి. ఈ కార్యక్రమాన్ని మన తెలుగు గొప్పదనాన్ని, తెలుగు భాషను, మన ఈ మ్యూజిక్ని, ఈ సంగీతాన్ని ముందు తరాల వరకు తీసుకెళ్ళాలి.
ఈరోజు మీ సన్మానం పొంది ఎలా ఫీల్ అవుతున్నారు? అవార్డు తీసుకొని సన్మానం పొందడం ఈ శివ పవన్.
ఈ పవన్ శివ పవన్ సినీ సంగీత లహరిలో మీరు
శివ పవన్ నేను యాక్చువల్గా మెయిన్ హాల్లో జస్ట్ వచ్చాను. వీళ్ళంతా ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, ఒకసారి పలకరించి వెళ్దామని వచ్చాను. అది సన్మానం అంటే ఇప్పుడు ఈ మధ్యలో ఎవ్రీ రోజు ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంది. ఈరోజు మీరు నన్ను ఇంత అభిమానంతో పిలిచి సన్మానించినందుకు కృతజ్ఞత.
Thank you so much sir.
thank you
మళ్ళీ ఒకసారి.
నా పేరు మాధవరావు అండి. ఈ ప్రోగ్రాంలో అనేక సార్లు మేము ఇక్కడ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసాము. మేము ముఖ్యంగా మేము బాలు ఫ్యాన్స్. ఆయన అంటే నాకు ప్రాణం, పంచ ప్రాణం. ఆయన వాయిస్తోనే అనేక పాటలు నేను పాడుతుంటాను. అంకితం అనే పాటకి నాకు ఇక్కడ అవార్డుగా ఇచ్చారు. దానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను.
సార్, ఇవాళ శివ ఇవాళ శివ పవన్ సంగీత Fathers father's day సందర్భంగా అలాగే సంగీత విభాగంలో మీరు ఏ పాట పాడారు?
I feel very yeah Father's Day.
ప్లస్
అంకితం అనే పాట బాలుగారి వాయిస్లో.
ఓకే
అంకితం నీకే అంకితం,
కొంచెం
సూపర్ సూపర్ సూపర్. పూజారి గారు నమస్తే.
నీకే జీవితం, అంకితం నీకే అంకితం, ఓ ప్రియా
ఆహా,
ఓ ప్రియా ఓ ప్రియా.
ఏం బాలు టూ కాపీ.
సార్, మీరు ఎప్పటి నుంచి పాటల కార్య అంటే పాడుతున్నారు?
నేను గత ఐదు సంవత్సరాల నుండి బట్ బట్ ఐదు సంవత్సరాల నుండి నేను చేస్తున్నాను.
ప్లస్ ఇప్పటి వరకు ఎన్ని పాటలు పాడుంటారు?
కానీ వచ్చేది జస్ట్ ఒక త్రీ మంత్స్ నుండి నేను మళ్ళీ ఈ ప్రోగ్రాంలో ఈ ఈ త్యాగరాయ గాన సభలో వేదికలో మూడు నెలల నుండి పార్టిసిపేట్ చేస్తుంటాను అందరితో కలిసి.
అచ్చా, మీరు ఇలా ఎలా ప్రాక్టీస్ చేస్తారండి దానికి మీరు సాధ్యం?
దానికి నేను ఇంట్లోనే ఇంట్లోనే నేను రియాలిటీ ఏంటంటే నేను ఇంట్లో వేడి నీళ్ళు డైలీ పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి కంపల్సరీ పడుకునే ముందు వేడి నీళ్ళు త్రాగాలి.
ఇంత రియాలిటీ రానికి కారణం ఏంటి? యాజ్ it is reality వచ్చింది సార్. ఎస్. ఆహా,
మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కూడా వేడి నీళ్ళు తాగాలి.
ఓకే.
దానికి ముందు ఈ ప్రాక్టీస్ ఈ పాటలు చేసే వచ్చే ముందు ఒక వన్ అవర్ బిఫోర్ అల్లం సారీ మిరియాలు దాన్ని వేడి పొడిగా చేసి ముందు వే వేయించాలి. వేయించినాక పొడిగా చేసి లైట్గా బెల్లం కలిపి దాన్ని తా ఉండలుగా మడిచి మూడు ముద్దలుగా మింగేసి ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు పాడొద్దు, నీళ్లు కూడా త్రాగొద్దు. ఆ తర్వాత స్టార్ట్ చేస్తే వాయిస్ కంటిన్యూ చాలా బేస్ బాగుంటుంది. ఆ విధంగా నేను నా
ఈరోజు మీకు
ఓకే, గ్రేట్.
సొంత ఉపయోగం.
ఈ అవకాశం కలిగించిన శివ పవన్ సంస్థ వాళ్ళకి కానీ, ఆ ఆర్గనైజర్ కానీ, మీడియా ద్వారా ఏమైనా చెప్పాలా?
రంగరాజు గారికి కానీ ఏమైనా చెప్పగలరు?
వాళ్ళకి నిజంగా నా కృతజ్ఞతలు. చాలా నాకు చాలా దీనిగా సత్కరించారు, చాలా మంచిగా ప్రోత్సహించారు. I feel very happy.
మీరు సినీ సంగీతానికి ట్రైనింగ్ కూడా ఇస్తారా స్టూడెంట్స్కి ఏమన్నా?
అదేం లేదండి, డైరెక్ట్ మేము మనం వచ్చి కలిసి వాళ్ళతో అరేంజ్మెంట్ చేస్తే వాళ్ళు ఈ పాటలు ప్రోగ్రామ్కి వాళ్ళు.
ఈరోజు ఇంత గొప్ప చేతుల మీదుగా మీకు అవార్డు అందుకోవడం, బహుమతి అందుకోవడం, సన్మానం పొందడం, how do you feel about this?
Yes yes I I feel very happy.
Super
I'm so happy.
Sir, ఇప్పటివరకు మీరు ఎన్ని పాటలు పాడుంటారు ఇలాంటి కార్యక్రమాలు?
ఇప్పటి వరకు ఒక ఒక పదిహేను ఇరవై అంతే. Just just three months four months అవుతుంది నేను అరేంజ్మెంట్ చేసి.
గ్రేట్ గ్రేట్.
sir, as a as a ఫ్యాన్గా ఇందాక మీ వాయిన్ వాయిస్ విన్నాను, కంటిన్యూ చేస్తారా అని?
భవిష్యత్తులో
చేస్తా, తప్పకుండా
ఎందుకంటే మీ బాలు గారి వాయిస్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది.
తప్పకుండా చేస్తాను, చూపిస్తా.
Yes
sir Sir భవిష్యత్తులో కూడా మీరు మంచి కార్యక్రమాలు చేయాలని మా తరఫున కూడా ఆశిస్తున్నాను.
I will show you my talent. ఇప్పుడు నెక్స్ట్ సాంగ్ కూడా ప్రియ ఓ ప్రియతమ బాలుగారు వాయిస్లో పాడుతున్నాం.
ఓకే.
ఇది దీంట్లో ఇది నువ్వు నాకు నచ్చేవాళ్ళు.
ఎస్
అచ్చా, ఇవాళ ఫాదర్స్ డే సందర్భంగా మీరు పురస్కరణ అందుకుని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగా చాలా ఆనందంగా ఉంటుంది సార్. ఫాదర్స్ డే అంటే మా నాన్నగారు లేరు, ఆయన ఆశీస్సులు తప్పగా ఉంటాయని నేను భావిస్తున్నాను.
ఆశీస్సులు.
మా నాన్నగారు అంటే నాకు కొంచెం
Thank you.
ఆయన లేని లోటు.
అదే సార్, అందరికీ
వా, ధైర్యం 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 ధైర్యం. సారీ, క్షమించాలి, మేము గుర్తు చేస్తే క్షమించాలి,
I'm so sad. But మా నాన్న రూట్లో కొంతమంది ఇక్కడ నిలిచి నన్ను నా మనసుని నా ఆనందాన్ని గెలిపిస్తున్నారు. I'm very grateful.
So ఈ పాటలు పాడడంలో కూడా మీ ఫాదర్ అయినా మీరు ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా?
క్షమించాలి సార్.
ఇంకోటి ఆయన ఆయన కోసం నేను మా నాన్న కోసం అనేక సార్లు నేను మా నాన్నగారి కోసం పాటలు పాడుతుంటాను. మా నాన్నగారికి ఏది నచ్చితే అదే పాటలు పాడుతుంటా, ఆయన మనసు సంతోషం కొరకు.
ఎమోషనల్.
ఇప్పుడు రాముడు ఈ ఎన్టీ రామారావు డ్రైవర్ రాముడు ఆ పాట ఒకటి ఉంది. ఏమని వర్ణించను, ఏమని వర్ణించను, నీ కంటి వెలుగును వెన్నంటి మనసును వెన్నెల నవ్వును ఈల వేపును ఏమని వర్ణించను.
ఆహా,
Thank you sir.
పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులో వెచ్చగా ఉంటాడు. పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులో వెచ్చగా ఉంటాడు.
ప్రగతి నగర్లో ఉన్నాను. ఈ కార్యక్రమంలో చాలా హిందీ సాంగ్స్, తెలుగు సాంగ్స్ కూడా పాడాను నేను. ఇంత చక్కని అవకాశం నేను పొందినందుకు ఎంతో ఆనందపడుతున్నాను. హైదరాబాద్ నేను వచ్చి మంచి మంచి కళాకారులతో, సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులతో నాకు ఇంటరాక్షన్ జరిగింది. I'm very happy to say this thing.
మీకు ఈ
సార్, మీరు మీరు కళాకారులను ప్రోత్సహిస్తున్నారని ఎంతమందికి ఇప్పటివరకు మీరు సంగీతం నేర్పించారా పాటలు?
నేను రీసెంట్గా ఈ మధ్యన పాడుతా తీయగా ఫైనల్ కూడా నా దగ్గర కుర్రాడు సాయి వేదాంశ్ అని ఆ కుర్రాడు ఫైనల్స్లో ప్రైజ్ విన్నర్ అయ్యాడు.
గ్రేట్.
అతను నా దగ్గర thirty five thirty five members students ఉన్నారు.
అచ్చా,
నేను త్రీ బ్యాచెస్ రన్ చేస్తున్నాను. నేను నేను హిందీ సాంగ్స్, నేను సాంగ్స్ లిరిక్స్ రాస్తాను, కంపోజ్ చేస్తాను. టూ ఇయర్స్ బ్యాక్ నేను తానాలో కూడా పాడాను. నేను సీతారామ శాస్త్రి గారితో మంచి సంబంధం, సత్సంబంధం ఉంది ఆయనతో, నాకు ఫ్రెండ్షిప్ ఉంది. ఆయన రాసిన ఎవరి బొమ్మ ఓ బంగారు బొమ్మ అనే సాంగ్కి నేనే సొంతంగా స్వరకల్పన చేసి
ఉండండి, మీ ఇంటర్వ్యూ తీసుకోవాలి, ఉండండి.
ఎవరి బొమ్మ ఓ బంగారు బొమ్మ అనే పాటకి సాక్షి పుస్తకంలో ఆ పాట ప్రచురిస్తే దానికి నేను నేను సొంతంగా స్వరకల్పన చేసి అది పాడాను. దానికి సినీ ప్రముఖులు ఆర్పి పట్నాయక్ గారు, రామజోగయ్య శాస్త్రి గారు అందరూ వచ్చి చాలా అప్రిషియేట్ చేశారు. అది నేనే స్వరకల్పన చేశాను, రచన ఆయనే రాశారు, నేను పాడాను. ఇంత చక్కని అవకాశాన్ని పొందాను.
సార్, ఈ- ఈరోజు ఈ సన్మానం పొంది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు ఈ సన్మానం పొందిన చాలా చాలా సంతోషంగా, ముఖ్యంగా చిక్కడపల్లి త్యాగరాయ గానసభ అంటే దానికి ఒక చాలా విశిష్టత ఉండేది.
ఈ బహుమతి అందుకోండి. కోర్స్.
విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలోని కీరవాణి గారి ఆధ్వర్యంలో కూడా నేను పాడాను నేను. అటువంటి ఆ తుమ్మలపల్లి కళాక్షేత్రానికి ఎంత ఫేమస్ పేరు ప్రసిద్ధులు ఉన్నాయో, అలాగే కాకినాడలో సూర్యకళా మందిరం, మాది కాకినాడ, అక్కడ సూర్యకళా మందిరం కూడా అంత చక్కని పేరు ఉంది. ఇప్పుడు చిక్కడపల్లి త్యాగరాయ గానసభలో ఇంత చక్కని అవకాశాన్ని నేను పొంది
మీకు ఈ అవకాశం కలిగించిన శివ పవన్ సినీ సంస్థ వాళ్ళు, ఆర్గనైజర్కి మీడియా ద్వారా ఏం- ఏమైనా చెప్పాలనుకుంటున్నారు మీకు ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు?
వారు ముఖ్యంగా బంగారాజా బంగారాజు గారు,
బంగారాజు.
Yes yes.
ఆయన ఆయన చాలా చక్కని ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఎంతో మంది కళాకారులకి ఈ రకమైన ప్రోగ్రామ్స్, ఈవెంట్స్ చేస్తూ మమ్మల్ని చాలా సాదరంగా, ఆప్యాయతగా అందరినీ కూడా ఒకే రకంగా చక్కగా ప్రోత్సహిస్తూ అందరికీ మా అందరికీ ఈక్వల్గా సాంగ్స్ ఇస్తూ వారిని ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా వారికి కూడా, ఆర్గనైజర్స్ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ మీరు ఈ రంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? ఇప్పటివరకు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు?
పడండి.
ఇప్పటివరకు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు? మీరు ఈ సంవత్సరం ఈ రంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? మీ అకాడమీ ఏం పేరుతో ఉంది?
నేను ఈ రంగంలో నాకు నాకు మూడో సంవత్సరం నుంచి నేను కూడా చిన్నప్పటి నుంచి పాటలు పాడేవాడిని.
ఆహాహా,
జమున గారి దగ్గర నుంచి నేను అవార్డు తీసుకున్నాను నా థర్డ్ ఇయర్లో.
ఓఫో, సూపర్
తర్వాత నేను వేటూరి గారి దగ్గర కూడా నేను నా ఉద్యోగ రీత్యా నేను హైదరాబాద్ ఎర్రమంజిల్లో మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఆఫీస్లో డిప్యుటేషన్ మీద వచ్చాను నేను. అప్పుడు చిన్న సినిమా అవకాశం వచ్చిందని చెప్పేసి దాని గురించి డిప్యుటేషన్ మీద వచ్చాను. వచ్చిన తర్వాత నేను అప్పుడు వేటూరి గారి దగ్గర నేను అవార్డు తీసుకున్నాను వేదంలా ఘోషించే గోదావరి పాటకి. అలాగే రాష్ట్రంలో నేను అప్పుడు హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్ రెండు కలిసి ఉన్న ఉమ్మడి రాష్ట్రాల్లో నేను రెండుసార్లు గోల్డ్ మెడల్ వచ్చింది నాకు.
super sir.
Nellore, Berhampur రెండు చోట్ల కూడా రాగమాలిక రామచంద్రరావు అంటారు నన్ను. నేను రాగమాలిక పిక్చర్లో ఆ పాటకి నానాదమా రా అనే పాటకి నేను ఇళయరాజా గారు కంపోజ్ చేసిన ఆ పాటకి నాకు రెండు సార్లు గోల్డ్ మెడల్ వచ్చింది.
Super super.
Great.
దానికి న్యాయ నిర్ణేతగా కూడా చిల్లరకొట్టు చిట్టుమ్మ సంగీత దర్శకులు శ్రీ కెఎస్ చంద్రశేఖర్ గారు న్యాయ నిర్ణేతగా వచ్చారు. వారి ఆ న్యాయ నిర్ణేత నిర్ణయంలో నాకు నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, గోల్డ్ మెడల్ వచ్చింది.
సో ఇవాళ ఫాదర్స్ డే సందర్భంగా కూడా మీరు ఈ పురస్కారాన్ని అందుకున్నారు, దానికి మీరు ఎలా ఫీల్ అవుతారు? మీ స్పందన?
అది చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అందులో మా నాన్నగారు నన్ను మా నాన్నగారు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్గా చేసి రిటైర్ అయ్యారు. I lost my father, my parents also.
వారి ప్రోత్సాహం వల్లే నేను ఇంతవరకు కూడా నేను ఈ రకంగా వచ్చాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా మా గ్రాండ్ ఫాదర్ త్యాగరాయ కీర్తనలు అన్ని, పురంధరదాస్ కీర్తనలు ఇవన్నీ కూడా ఆయన పాడి నాకు వినిపిస్తుంటే అవే నాకు వంట పట్టాయి ఇప్పుడు దాకా కూడా. నేను ఇప్పుడు కూడా రాత్రి కూడా నేను ఉండి మహేంద్ర మహేంద్ర కపూర్, మన్నాడే, ముఖేష్, మొహమ్మద్ రఫీ వీళ్ళ పాటలన్నీ కూడా ఇప్పుడు రాత్రి ఎప్పుడు మెళుకు వస్తే అప్పుడు వచ్చి వారి పాటలే నేను వింటూ ఉంటాను.
Super
నేను
Great great
super.
నా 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 till my last breath I would like to death with music. That is my ambition.
great great.
నా నర నరాలా కూడా నాకు సంగీతం నాకు జీర్ణించుకుపోయి ఉంది. ఈ విషయం నేను చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను.
Thank you thank you sir.
Parents ఆశీర్వచనాలు, మా నాన్నగారి మా అమ్మగారి ప్రోత్సాహం వల్ల నాకు ఇంతవరకు
Thank you
ఈ స్థాయికి
నేను రాగలిగాను.
thank you thank you.
thank you.
Program గురించి.
చెప్పండి సార్.
శివ వన్ మినిట్.
శివ పవన్ సినీ సినీ సంగీత.
శివ పవన్ సంగీత లహరి కార్యక్రమంలో నేను కూడా పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు రామచంద్రరావు. నేను వైజాగ్ ఆల్ ఇండియా రేడియో ఆర్టిస్ట్ని. నేను ప్రొఫెషనల్గా నేను ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో వర్క్ చేసి రిటైర్ అయ్యాను. నేను మ్యూజిక్ డిప్లొమా చేసి.